అశ్వాలలో ఉచ్చైశ్వరయాన్ని, ఉచ్చైశ్వరం అంటే అది మామూలుగా తెల్లటి గుర్రం, అది మన సముద్ర మదనం జరిగినప్పుడు వచ్చింది అది ఉచ్చైశ్వరం. తర్వాత దాన్ని ఎవరో తీసుకున్నారు, ఉచ్చైశ్వరం అని ఎవరు తీసుకున్నారు? ఇంద్రుడా?
ఐరావతం.
ఎవరో తీసుకున్నారు. ఐరావతం, ఐరావతం ఇంద్రుడు తీసుకున్నాడు. ఉత్తమమైన గుర్రం రా ఉచ్చైశ్వరం. తర్వాత ధాతువులలో బంగారాన్ని, తర్వాత దండధారుల్లో యముణ్ణి నేను, తర్వాత సర్పాలలో వాసుకిని. అనఘా అంటే ఏ విధమైనటువంటి ఇది లేని తప్పు లేనివాడా ఉద్ధవ, నేను నాగరాజులలో శేషనాగాన్ని, మృగాలలో నేను సింహాన్ని, ఆశ్రమాలలో సన్యాస ఆశ్రమం నేనే. అర్థమైందా? సన్యాసాశ్రమం ఎందుకు గొప్పదో, అది పరమాత్మ ఇచ్చినటువంటిది. అయితే ఆయన అనుసరించాడు కనుక సన్యాసాశ్రమంగా అందరూ సన్యాసి ఆశ్రమం వస్తే మరి ఆయన సృష్టి అంతా ఏం కావాలా? అందుకని అన్నిందరికీ సన్యాసం పనికిరాదు. అండ్ అది అత్యంత కష్టమైనటువంటి ఆశ్రమం. అర్థమైందనా? బ్రహ్మచారి, తర్వాత గృహస్థు, తర్వాత ఇది మన వానప్రస్థం, తర్వాత సన్యాసం, అన్నింటిలోకి ఆఖరిది అది. సో నువ్వు చేరాలనుకుంటే పరమాత్మ చేరాలని ఇన్ని మెట్లు చేరి వెళ్ళాలి దాటి. అంతేగాని డైరెక్ట్గా నేను కాషాయం వేసేసి ఇప్పుడు నాలాగా నేను సన్యాసిని అంటే అది అంత కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే సన్యాసంలో ఎన్ని రకాల నిబంధనలు ఉన్నాయో మనకు తెలియదు. పదార్థం నీకు ప్రసాదం భిక్ష కింద పెట్టిన తర్వాత రెండోసారి వేయమని అడగకూడదు. కొంతమంది అక్కలు చాలా జాగ్రత్త, వాడికి తింటం తెలియదేమో పారేస్తాడేమో అని ఇంతంటే ఇంత వేస్తారు. వాడికి ఆ పదార్థం బాగుంటుంది కానీ వాడు అడగకూడదు. ఎందుకని? ఒకసారి నీకు విస్తట్లో వడ్డించిన తరువాత దాన్ని నువ్వు సంప్రోక్షణ చేసి పరమాత్మకు అర్పణ చేసి అది ప్రసాదంగా తినేటప్పుడు మళ్ళీ ఇంకోసారి పెట్టమని అడగకూడదు.
చాలా కొన్ని దగ్గర
ఒక్కొక్కసారి ఒక ఆవిడ ఏమిటంటే కాస్త బద్ధకం ఎక్కువగా ఉంటుంది, ఆవిడ మాట మాటికి తిరిగి అన్నం ఎవడు పెడతాడు, ఇంత కుంభం పెడుతుంది ఒకసారి. ఉన్నారు రకరకాలు, ఇంత అన్నం పెడుతుంది ఒకసారి. వాడు అది పారేయడానికి వీల్లేదు, పొట్ట పట్టినా పట్టకపోయినా సచ్చినట్టు తినాల్సిందే. అర్థమైంది? సన్యాసంలో ఇటువంటివి ఉన్నాయి. ఒకరోజు ఏం దొరకదు, చేయి కాళ్ళు లేదు పో అంటారు, మంచినీళ్ళు తాగి వెళ్ళిపోయి పడుకోవాలి, ఎవరిని తిడతానికి వీల్లేదు.
సన్నాసి కష్టం, కష్టమే సన్నాసికి,
ఆ, అందుకే గొప్పదంటున్నారు కదా.
ఏట్రా
కష్టమే సన్నాసికి అన్న.
సన్యాసి కావడం కష్టమే అంటున్నాడు.
అత్యంత కష్టమైంది, అత్యంత కష్టమైంది. అందుకే నాలుగో డిగ్రీలో పెట్టాడు అది. అర్థమైందానా? పొట్ట దెబ్బల కోసం సన్యాసం వేసుకుంటున్నాం, అది మాత్రం కరెక్ట్ కాదు, దయచేసి నమ్మండి. తర్వాత నీకు ఒక బండరాయి బాగుందనుకుని పడుకున్నావు అనుకో, మూడు రోజులు పడుకుంటే తర్వాత అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నీకు. అందుకని మూడు రాత్రుల కన్నా కేవలం ఒక బండరాయి మీద కూడా చదునుగా ఉంటాయి కదా కొన్ని చోట్ల బండరాళ్ళు, అది కంఫర్టబుల్గా కొన్ని చోట్ల ఎగుడు దిగుడుగా ఉంటుంది. అక్కడ తెల్లారిపడి లేచి వెళ్ళిపోతావు, ఏ నా నడుములో గుచ్చుకుంటుందని. బండ సాఫ్గా ఉందనుకో, సరే ఇవాళ కూడా ఇక్కడే ఉందామని మొదలెడతాడు, ఇటు పడినా అక్కడే ఉండిపోతాడు. అలా ఉండకూడదు నువ్వు. అంటే ఆ రాయి మీద కూడా నీకు మమకారం రాకూడదు. అటువంటి వ్రతం కావాలి సన్యాసం అంటే. అర్థమైంది బేట? తర్వాత సన్యాసాశ్రమం నేనే, వర్ణాలలో బ్రాహ్మణ వర్ణం నేనే. అంటే ఇక్కడ బ్రాహ్మణ వర్ణం అనగానే అర్థం ఏం తీసుకుంటామంటే, చెప్పాలంటే బ్రాహ్మణులు పుట్టుకతో బ్రహ్మజ్ఞానానికి వాళ్ళు వారసులై ఉండాలి.
అంటే భూసురులు అని కూడా అంటారు.
అర్థమైందా? వాడు బ్రహ్మజ్ఞానాన్ని వారసత్వంగా పొంది తండ్రి దగ్గర నేర్చుకుని దాన్ని అనుష్ఠానం చేస్తూ ఉపాసనలో వాడి జీవితాన్ని గడపాలి. బ్రహ్మ జ్ఞానం చేస్తున్నాడు అంటే అర్థం ఏంటి? ఆస్తులు కూడబెట్టడం పనికిరాదు, ఉపాదానంతో జీవితాన్ని గడుపుకోవాలి. అడుక్కోవడానికి వెళ్ళాలి పన్నెండు అయ్యేటప్పటికి. మూడు ఇళ్లలో మాత్రమే అడుక్కోవాలి. ఏం దొరికితే తీసుకోవాలి, లేకపోతే వచ్చేయాలి. ఏం దొరకకపోతే నీళ్ళు దాకా వచ్చేసి అంతే. అటువంటి కఠినమైన నిబంధన. అప్పుడు వాళ్ళు బ్రహ్మజ్ఞానం ఉంటుంది, అది తప్పితే ఇంకోటి ఉండదు వాడికి. ఎందుకని దేని మీద ఆశ లేదు కదరా. ఇప్పుడు నీకుందనుకో, ఓ ఇల్లు కట్టేదాకా రెండో ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది, ఎకరం కొన్నాక ఇంకో రెండు ఎకరాలు చేయాలనిపిస్తుంది. ఏమీ లేకపోతే అది అర్థమైందా? సో బ్రహ్మణు అంటే బ్రాహ్మణ అన్నవాడు ఈ లక్షణాలతో ఉండాలి, ఉన్నప్పుడు వాడు బ్రాహ్మణుడు. తర్వాత తీర్థాలలో గంగా తీర్థం, నీకు ఇందాక చెప్పాను ఉదాహరణ. సో మనం ఇప్పుడు గంగకు వెళ్ళి స్నానం చేస్తున్నామంటే నువ్వు ఆ పరమాత్మ యొక్క ప్రతినిధి అయిన గంగా నదిలో స్నానం చేసి వచ్చావు, ఆవిడ ఆయన ప్రతినిధి అయ్యింది. సో దీన్ని నిన్ను పవిత్రుని చేసే పని ఆయన చేస్తున్నాడు, గంగానది ఏం చేయట్లా. ఆవిడ నీ మురికి తీసుకుంటోంది, నిన్ను నిండా మురికే కదరా, లోపల బయట కూడా మురికే మురికి, టైడు సోపు ఏం వాడినా పోదు ఇది. అర్థమైందా? ఆవిడ తీసుకుంటోంది, అందుకని ఆవిడ వెళ్ళి కడుక్కుంటోంది. వేరే మును మునుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాదసేవ చేసుకుని ఆ మైల వదలగొట్టుకుంటోంది. అలా బతుకుతున్నారు వాళ్ళు. రాత్రి చెప్పాను మీకు నిన్న పుండరీకుడి కథలో చెప్పాను.
పొద్దున
రైట్, ఓకే, అయిపోయింది. జలాశయాల్లో సాగరాన్ని నేను, సముద్రాన్ని నేను. తర్వాత ఆయుధాలలో ధనస్సును నేను.
ధనుర్ధారుల్లో శంకరుణ్ణి. అంటే ధనుర్ధారం అంటే ఆయుధాలు పట్టుకుని బాణాన్ని ఆయుధంగా పట్టుకున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళలో శంకరుణ్ణి నేను. తర్వాత అంటే నువ్వు కూడా బాణం పట్టుకోవచ్చు, కానీ నువ్వు శంకరుడు పరమాత్మ అయిపోవు. అర్థమైందా? ఉద్ధవా, నేను నివాస స్థానాలలో సుమేరు పర్వత శిఖరాన్ని, మేరు పర్వతం అని అది హయ్యెస్ట్ అన్నిటికన్నా. తర్వాత దుర్గమ స్థానాలలో హిమాలయాన్ని, దుర్గమం అంటే వెళ్ళలేనటువంటిది, సో అటువంటి వాటిలో హిమాలయాన్ని. వనస్పతులైన వృక్షాలలో నేను అశ్వత్థాన్ని, అశ్వత్థం
అదే మన రావి చెట్టు, రావి.
రావి. భగవద్గీతలో చెప్తాడు కదరా, అశ్వత్థం ప్రాహురవ్యయం ఊర్ధ్వమూలం అధశాకం అది.
ఊర్ధ్వమూలం.
సో ఆయన పరమాత్మ అక్కడ. తర్వాత ధాన్య రకాలలో యవధాన్యం నేను, యవలని ఉంటాయి, అవి మనం చూడలే, మరి నాకు తెలిసినంతవరకు కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఈ యవలనేవి అడవుల్లో ఈ వెదురు చెట్లు పెరుగుతాయి కదా, ఆ వెదురు చెట్ల కాండం మధ్యలో ఉంటుంది కదా, అక్కడ వస్తాయి అవి, అత్యంత చిన్నవైనవి అని చెప్తారు. అది నిజమా కాదా నాకు తెలియదు.
వెదురు బియ్యం,
ఎవరు వెదురు బియ్యం అని కూడా అంటారు వాటి.
వెదురు బియ్యం అంటారు కదా.
అది. సో పరమాత్మ యొక్క స్వరూపానికి ఏం చెప్పారంటే నివార అది అదే అని చెప్తాడు. ఈ యవధాన్యానికి ధాన్యాన్ని ముళ్ళు ఏదైతే ఈ ధాన్యమే చిన్నది, అత్యంత చిన్నది, దానికి ఉన్న పైన పొట్టు మీద ఉన్నటువంటి ముళ్ళు నీ కంటికి కూడా కనపడదు, అంత స్థితిలో ఉంటాడట పరమాత్మ. Okay right. తర్వాత వనస్పతుల్లో అశ్వత్థాన్ని, ధాన్య రకాల యవధాన్యం, పురోహితుల్లో వశిష్ఠ మహర్షిని, తర్వాత వేదవేత్తలలో బృహస్పతిని, సేనాపతుల్లో కార్తికేయుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత సన్మార్గ ప్రవర్తకులలో భగవాన్ బ్రహ్మను నేనే. తర్వాత సన్మార్గ ప్రవర్తకులు అంటే నీకు సన్మార్గాన్ని చెప్పేవాడు ఎవడు? బ్రహ్మగారు. పుట్టగానే నీకు అవి చెప్పేవాడు, వాణ్ణి నేను. తర్వాత పంచమహాయజ్ఞాలలో బ్రహ్మయజ్ఞం అనగా స్వాధ్యాయ యజ్ఞం నేను. మానవులకి ఐదు రకాల యజ్ఞాలు చెప్పబడినాయి. రేపు పొద్దున చెప్తాను, మీరు చదివితే కాస్త కూర్చుంటే. పంచసూనాలని ఉన్నాయి కదా, గృహస్థు ఐదు రకాలైనటువంటి పాపాలు చేస్తాడు, దానికి ఐదు రకాల యజ్ఞాలు చేయాలని చెప్పబడింది. అది రేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, తీసి పెట్టాను. ఏమైనా ఉన్న కాడికి చెప్తాను రా, వినండి వినకపోండి మీ ఇష్టం, అది అంతే, that's all. Okay. తర్వాత సో ఆ స్వాధ్యాయ యజ్ఞం అనేది నేనై ఉన్నాను అంటున్నాడు. స్వాధ్యాయ యజ్ఞం అంటే ఏమిటంటే మామూలు వేదాలు, పురాణ గ్రంథాలు అన్నింటినీ కూడా రోజు తను చదువుకుంటూ నెమరు వేసుకోవాలి. అప్పుడు అది నీ యొక్క మెదడులో సుప్రతిష్టం కావాలి. నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఆ ధర్మం కనపడాలి. అధర్మం కాదు, ఆ ధర్మం.
వెంటనే మనకు అర్థం వేరే వస్తుంది. అందుకని ఓకే, వ్రతాలలో అహింసా వ్రతం. ఇప్పుడు మీ అందరికీ మేము చేతులు కాళ్ళు కొట్టుకుని ఎన్నిసార్లు చెప్తున్నాం, హింస చెయ్యకండి రా అయ్యా, హింస చెయ్యకండి, ప్రాణులను చంపకండి, అది అహింస కాదు, అది హింస. అది చేసే అధికారం మనకి లేదు. అలా మనం చేయటం వల్ల ఏం చేస్తున్నాం? అహింసా వ్రతాన్ని వదిలేసి హింసావ్రతం చేస్తూ భగవంతుడికి దూరం అవుతున్నాము. ఇది మేము మనవి చేస్తోంది. ఓకే, శుద్ధి చేసే పదార్థాల్లో శుద్ధ వాయువును, అందుకని వాయువు ఏ వా ఇది వచ్చినా దాంతోపాటు అక్కడ కొట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. మంచి వాసన వచ్చినా చెడు వాసన వచ్చినా దాని దగ్గర ఏం అట్టు పెట్టుకోదు, కానీ అక్కడ ఉండేది లాగేసి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత అగ్ని, సూర్యుడు, జలం, వాణి, ఆత్మను నేనే అంటే పంచభూతాలు కూడా నేనే అని చెప్తున్నాడు. వాణి అంటే మన వాక్కు. తర్వాత ఆత్మను నేనే.